వాటర్ ప్యూరిఫైయర్లో ఉండే పోస్ట్ కార్బన్ ఫిల్టర్ ఇది. కట్ చేసి చూద్దాం లోపల పోస్ట్ కార్బన్ ఎలా ఉంది అన్నది. ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసరికి post carbon filter. Okay, open చేద్దాం. స్టిక్కర్ని కూడా తీసేద్దాం, ఎందుకంటే ఇది ఏ కంపెనీది అయితే వాళ్ళు బాధపడతారు మాది కట్ చేస్తారు అని. జస్ట్ ఇది మన పోస్ట్ కార్బన్ అనేసి కనిపిస్తే సరిపోతుంది. కట్ చేస్తున్నా. అయ్యో, ఫిల్టర్ లోపల చూడండి ఎలా ఉంది. ఫిల్టర్ లోపల అయితే ఈ విధంగా ఉంది. సరే తీద్దాం మొత్తం కూడా. ప్యూరిఫైయర్ లోపల అయితే ఈ విధంగా ఉంది. అంటే కార్బన్ బహుశా మధ్యన ఉంటుందేమో. ఓకే, ఇది పైన వచ్చేసరికి మనకి పెద్ద ప్లాంట్లు, ఆర్వో ప్లాంట్లలో స్టెయినర్లు ఎలాగ ఉంటాయో అలా. ఇది వచ్చేసరికి అంటే ఈ కార్బన్ అనేది మళ్ళీ బయటకు వచ్చేయకుండా ఉండడం కోసం ఇది ఇచ్చారు. చాలా గట్టిగా ఉంది ఇది, రావట్లే. ఓ జస్ట్ క్లాతే ఇది, క్లాత్ ఇచ్చారు. క్లాత్కి మధ్యలో ఏదైతే ఉందో కార్బన్ అయితే పెట్టేశారు. ఇది పోస్ట్ కార్బన్. ఇది మీరు క్లియర్గా చూడొచ్చు. పోస్ట్ కార్బన్ అయితే పెట్టారు. మళ్ళీ సేమ్ ఎలాంటిదే ఆ చివర కూడా ఎండ్లో కూడా ఉంది. అంటే పోస్ట్ కార్బన్ వచ్చేసరికి ఇదే పోస్ట్ కార్బన్ అంటారు. కనిపిస్తుందా? పోస్ట్ కార్బన్ ఇది.